Welcome to Janam Mata. నేను మీ చంద్ర. రాష్ట్రంలో ఎన్నికల హడావిడి అయితే ముగిసింది. గెలుపు మాదంటే మాదని చెప్తున్నారు. అయితే అందరూ గుంటూరు జిల్లా వైపు చూస్తున్నారు. ఎందుకు గుంటూరు జిల్లా వైపు చూస్తున్నారంటే టీడీపీనేమో ఒకే రాజధాని ఉంచుతాం, అమరావతి మాత్రమే ఉంచుతామంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనేమో మేము గెలిస్తే కనుక అమరావతితో పాటు మిగిలిన రెండు ప్రాంతాలకి రాజధానిని విస్తరిస్తామని చెప్తున్నారు. మరి ఈ నేపథ్యంలో గుంటూరు జిల్లాలో టీడీపీ ఎక్కువగా గెలుస్తుందా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువగా గెలిచే అవకాశం ఉందంటే కనుక 2019 ఎన్నికల్లో కనుక చూసుకుంటే ఇక్కడ 17 నియోజకవర్గాలు మొత్తం ఉండే 17 నియోజకవర్గాల్లో 2 టీడీపీ గెలిచింది, మిగిలిన 15 నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మరి టీడీపీ గెలిచింది ఏదంటే గుంటూరు వెస్ట్ ఒకటి, రేపల్లె ఒకటి, ఈ రెండు నియోజకవర్గాలు టీడీపీ గతంలో గెలిచింది. మరి 2024 ఎన్నికల్లో ఇక్కడ ఇంకోటి 2019 ఎన్నికల్లో chandrababu Naidu తనయుడు టీడీపీ యువ నాయకుడు నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఆళ్ల రామకృష్ణారెడ్డి చేతిలో ఓడిపోయారు. అంటే 2014లో ఆళ్ల రామకృష్ణారెడ్డి గెలిచినప్పటికీ కేవలం 12 ఓట్లతో గెలిచాడు. అదే 2019 ఎన్నికల్లో ఆళ్ల రామకృష్ణారెడ్డి 6,000 ఓట్లతో గెలిచాడు. మరి ఇదే నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆళ్ల రామకృష్ణారెడ్డికి టికెట్ ఇవ్వకుండా ఇక్కడ నారా లోకేష్ గారి పైన మురుగుడు లావణ్య గారిని పోటీలో పెట్టింది. మరి ఈ నేపథ్యంలో మళ్ళా ఇక్కడ ఆళ్ల రామకృష్ణారెడ్డి మొదట్లో అలిగి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినప్పటికీ మళ్ళీ తప్పు తెలుసుకొని నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటేనే మంచిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేస్తాను, ఎవరిని అభ్యర్థిగా చేసినా పర్లేదు. నారా లోకేష్ గారు 2019 ఎన్నికల్లో ఒక ఓసీ అభ్యర్థి అంటే ఒక రెడ్డి సామాజిక వర్గం వ్యక్తి చేతిలో ఓడిపోతే 2024 ఎన్నికల్లో ఒక బీసీ చేతిలో ఓడిపోతున్నాడు అంటూ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు చెప్పారు. దానికి అనుగుణంగానే మంగళగిరి నియోజకవర్గంలో వీళ్ళు పని చేసుకుంటూ పోయారు. ఇక్కడ లావణ్య గారు కలిసి వచ్చే అంశాలు ఏదంటే వాళ్ళ అమ్మ ఎమ్మెల్యేగా ఉన్నారు, వాళ్ళ మామగా, వాళ్ళ అమ్మ కుటుంబం రాజకీయ నేపథ్యమే, వాళ్ళ అమ్మ కుటుంబ రాజకీయ నేపథ్యమే, వీళ్ళందరూ సుదీర్ఘంగా రాజకీయ కుటుంబ నేపథ్యంలో ఉన్నారు. దీనికి తోడు ఈవిడ పద్మశాలి, ఈవిడ స్థానికంగా ఉంటారని ఒక పేరు ఉంది. అదేవిధంగా ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా ఈవిడ గెలుపు కోసం పనిచేశాడు. మరి నారా లోకేష్ గారు కలిసి వచ్చే అవకాశం లేదంటే రాజధాని అంశం అనేది ప్రముఖంగా కలిసి వస్తుంది, రాజధాని ప్రాంతాన్ని ఇక్కడే ఉంచుతామని చెప్పారు. మరి ఈ నేపథ్యంలో ఇక్కడ హోరాహోరీగా టఫ్ ఫైట్ అయితే నడిచింది. మరి ఎవరు గెలుస్తారంటే ఫలితం ఏదైనా ఏది వచ్చినా ఆశ్చర్యపోలేదు. లావణ్య గారు గెలిచిన ఆశ్చర్యపోవాల్సిన అక్కర్లేదు, అట్లనే లోకేష్ గారు గెలిచినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అక్కర్లేదు. ఒకవేళ లావణ్య గారి చేతిలో లోకేష్ కనుక ఓడిపోతే కనుక ఇది మాత్రం పెద్ద ఓటమి అని చెప్పాలి. టీడీపీ పార్టీ పైన అధికారంలోకి వచ్చిన లోకేష్ గారు ఓడిపోతే కనుక ఇది టీడీపీ పార్టీకి పెద్ద అవమానం చెప్పాలి. ఇప్పటికే ఒక చోటు కూడా గెలవలేని లోకేష్ కి మంత్రి పదవి ఇచ్చి chandrababu Naidu గారు ఊడిగం చేశాడని చెప్పి ఇప్పటికే విమర్శలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. మళ్ళీ అదే పరిస్థితి వస్తే కనుక పరిస్థితి ఏందన్నది మీ ఊరికే వదిలేస్తున్నా. మరి మిగిలిన నియోజకవర్గాలు ఏది ఏం కాదు, ఇక్కడ గెలిచే అవకాశం ఏంటంటే ఇక్కడ ఓ రెండు నియోజకవర్గాలు మాత్రం గతంలో ఇక్కడ గుంటూరు వెస్ట్ మద్దాలి గిరిధర్రావు గారు ఇక్కడ టీడీపీ నుంచి పోటీ చేసి గెలుపొందారు 4,000 ఓట్లతో. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రేపల్లె అనగాని సత్యప్రసాద్ గతంలో పోటీ చేసి 11,000 ఓట్లతో గెలిచాడు. మరి ఈ నియోజకవర్గంలో మరి గుంటూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చే అవకాశం లేదంటే వైఎస్ఆర్సీపీ చేసిన సంక్షేమం ఒకటి, వైఎస్ఆర్సీపీ అందించిన ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉండే అవొకటి, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడే స్థానికంగా ఉండడం, అదేవిధంగా ఇక్కడ ఉన్న నేతలకు పెద్దపీట వేసి అందరికీ సమన్వయం చేస్తూ అందరినీ అభివృద్ధి అంటే అన్ని ప్రాంతాలను అభివృద్ధి బాటలో వెళ్ళకపోవడం, వీళ్ళకి ఇంకా కలిసి వచ్చే అంశాలు ఏదంటే రెడ్డి సామాజిక వర్గం ఓట్లు, తర్వాత ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గం ఓట్లు, బీసీ సామాజిక వర్గం ఓట్లు. ఈయన నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అన్నాడు. ఇవన్నీ కలిసి వచ్చే అంశాలు. మరి టీడీపీకి కలిసి వచ్చే అంశాలు ఏమంటే ఇక్కడ రాజధాని అంశం అనేది ప్రముఖంగా కలిసి వస్తుంది వీళ్ళకి. మేము అమరావతిలో రాజధాని ఉంచుతామన్నారు. అదేవిధంగా టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు కూడా వీళ్ళకి కలిసి వస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో 17 నియోజకవర్గాల్లో 15 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇప్పుడు 2 నియోజకవర్గాలు టీడీపీ గెలిచింది 2019 ఎన్నికల్లో. మరి 2024 ఎన్నికల్లో వస్తే 17 నియోజకవర్గాల్లో 7 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది, 7 టీడీపీ గెలిచే అవకాశం ఉంది. అంటే ఇక్కడ 7 7 14, ఇంకొక 3 నియోజకవర్గాల్లో టఫ్ ఫైట్ ఉంది. టఫ్ ఫైట్ తో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. మరి ఇంత టఫ్ ఫైట్ ఉన్న నియోజకవర్గాలు ఏవి, మరి ఇక్కడ గెలిచే అంశాలు ఏవి అంటే మనం ఇప్పుడే చెప్పుకున్నాం మంగళగిరి నియోజకవర్గం. మంగళగిరి నియోజకవర్గంలో మనం ఇప్పుడే ఏం మాట్లాడుకున్నాం, మంగళగిరి నియోజకవర్గంలో గతంలో ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచి ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో గతంలో ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు పోటీ చేస్తే ఇక్కడ నారా లోకేష్ గారు పోటీ చేసి ఓడిపోయారు. అది కూడా 5337 ఓట్లతో ఓడిపోయారు. ఇక్కడ టఫ్ ఫైట్ అయితే నడుస్తుంది. అదేవిధంగా రేపల్లి అనగాని సత్యప్రసాద్ కూడా ఇక్కడ 11,000 ఓట్లతో గెలిచాడు. ఇక్కడ కూడా బాగా టఫ్ ఫైట్ అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇది టీడీపీ గెలిచే అవకాశం ఉంది. మరి అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే సీట్లు ఏమన్నా ఉన్నాయంటే గుంటూరు వెస్ట్ ఇక్కడ విడదల రజనీ గారు పోటీ చేస్తున్నారు. ఇక్కడ మాధవి గారి పైన ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు వెస్ట్ గెలవబోతుంది. గుంటూరు ఈస్ట్ ఇక్కడ ఫాతిమా మేడం పోటీ చేస్తుంది, ఫాతిమా మేడం ఖచ్చితంగా గెలవబోతుంది. చిలకలూరుపేటలో టీడీపీ గెలవబోతుంది. అదేవిధంగా నరసరావుపేటలో వచ్చి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గెలవబోతున్నాడు. సత్తెనపల్లి వచ్చి అంబటి రాంబాబు గారు, ఇది టఫ్ ఫైట్గా ఉంది. ఎవరు గెలిచాలన్నా కూడా నువ్వా నేను అన్నట్లు ఏది సత్తెనపల్లి ఉంది. సత్తెనపల్లి రాష్ట్ర వ్యాప్తంగా పేరున్న నియోజకవర్గం. ఎందుకంటే ఇక్కడ అంబటి రాంబాబు గారు బాగా మాట్లాడగలుగుతాడు, అదేవిధంగా ప్రతిపక్షాలకు మంచిగా కౌంటర్ ఇచ్చే నేత. మరి ఈ నేత కూడా టఫ్ ఫైట్ గా ఉంది. మరి టఫ్ ఫైట్ లో ఎవరు గెలిచే అవకాశం ఉందన్నది వేచి చూడాలి. అదేవిధంగా వినుకొండ బొల్లా బ్రహ్మనాయుడు, అదేవిధంగా గురజాల కాసు మహేష్ రెడ్డి, మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. మరి ఈ Guntur west, Guntur east, Chilakaluripet TDP పోతే నరసరావుపేట వైఎస్ఆర్సీపీ, వినుకొండ వైఎస్ఆర్సీపీ, గురజాల వైఎస్ఆర్సీపీ, మాచర్ల వైఎస్ఆర్సీపీ, ఇవన్నీ మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటున్నారు. బాపట్ల కూడా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుంది. తెనాలి అంబటి శివకుమార్ గారు ఈయన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలవబోతున్నారు. అదేవిధంగా పెద్దకూరపాడు నంబూరు శంకర్రావు, తాడికొండ ఉండవల్లి శ్రీదేవి ప్లేస్లో ఇప్పుడు మేకతోటి సుచరిత మేడం పోటీ చేస్తుంది. ఇక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. అదేవిధంగా మంగళగిరిలో టఫ్ ఫైట్ ఉందని చెప్పేసి పొన్నూరులో వచ్చి వెంకట రమేష్ ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నారు. వేమూరు ఎస్సీ నియోజకవర్గం ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. రేపల్లె టీడీపీ గెలవబోతుంది. తెనాలి శివకుమార్, అదేవిధంగా బాపట్ల కోన, ఇట్లా ఇది ఈ నియోజకవర్గాల్లో ఈ ఉమ్మడి గుంటూరు జిల్లాలో మనకేం తెలుస్తుందంటే 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీ గెలవబోతుంది. ఒక్క మీ 14 నియోజకవర్గాలు మినహాయిస్తే మిగిలిన నియోజకవర్గాలు టఫ్ ఫైట్ అయితే బాగా నడుస్తుంది. టఫ్ ఫైట్ నడిచినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ 2 సీట్లైనా కనీసం గెలుచుకునే అవకాశం ఉంది. మరి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన పట్టును కోల్పోకపోవడానికి కారణం ఏంటంటే మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ ఓట్లు ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడ్డాయి. రెడ్డి సామాజిక వర్గం ఓట్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెనుదలగా ఉన్నాయి. అదేవిధంగా పల్లెల్లో బాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాటుకుపోయింది. మరి ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎర్జుంది. ఖచ్చితంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో 17 నియోజకవర్గాల్లో 10 నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది. అయితే నిన్నటి రోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు 151 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను, అంటే 175 నియోజకవర్గాలు గతంలో 151 అసెంబ్లీ నియోజకవర్గాలు గెలిచాం. ఈ ఎన్నికల్లో 151 కంటే ఎక్కువ గెలవబోతున్నాయంటే కనుక ఖచ్చితంగా మంగళగిరిలో మళ్ళా ఓడిపోతున్నాడు. మళ్ళా 17 నియోజకవర్గాల్లో 15 నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునే ఆచారం లేదు. ఎందుకంటే 151 స్థానాల కంటే ఎక్కువ రావాలి అంటే కనుక నారా లోకేష్ గారు ఓడిపోవాలి, అదేవిధంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోవాలి, బాలకృష్ణ గారు ఓడిపోవాలి. ఇలాంటి అనూహ్యమైన సంఘటనలు జరిగితే కనుక 151 కంటే ఎక్కువ రావు. మరి ఉమ్మడి గుంటూరు జిల్లా విషయానికి వస్తే కనుక మేము చెప్పేది ఏంటంటే 9 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే 8 టీడీపీ గెలిచే అవకాశం ఉందని చెప్తున్నాం. మరి ఏదేమైనప్పటికీ ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఎవరు ఎక్కువ స్థానాలు గెలిచే అవకాశం ఉందో కూడా మీ కామెంట్ రూమ్లో కూడా తెలియజేయండి.